హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను మా కిచెన్ టూర్ని షేర్ చేస్తాను, చూసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. కిచెన్ ఎంట్రన్స్ వచ్చేసరికి ప్లైవుడ్తో పార్టీషన్ చేయించాము, షో లైట్లు పెట్టించాము సెంటర్లో. కిచెన్ ఎంట్రన్స్లో ఇక్కడ మనం గిన్నెలు, ప్లేట్స్ పెట్టుకుంటే ఇక్కడ కడుక్కొని వాటర్ దీంట్లోకి వచ్చేస్తుంది, మనం పారబోసుకోవచ్చు. ఇక్కడ గిన్నెలు పెట్టుకోవచ్చు కడుక్కొని. నెక్స్ట్ క్వార్ట్జ్ షింక్ పెట్టించాము, క్వార్ట్జ్కి మ్యాచింగ్గా. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చి క్వార్ట్జ్ వేయించాము. షింక్ పైన ఈ కబోర్డ్ వచ్చేసరికి మనం ప్యూరిఫైర్ వచ్చి ఈ పార్టీషన్ యువతలు పెట్టాము. ఇక్కడ మనకి విండో వస్తుంది, చిన్న బ్లైండ్ పెట్టించాము. ఇక్కడ వచ్చేసరికి స్టవ్ ఉంటుంది, ఎలికా కంపెనీ స్టవ్ ఇది. చిమ్నీ కూడా ఎలికా కంపెనీనే. ఇట్లా మనం సెన్సార్తో ఆఫ్ చేయొచ్చు, ఆన్ చేయొచ్చు. మనకి సిలిండర్లు బయట ఉంటుందండి, కనెక్షన్ బయట పెట్టాము సిలిండర్లు అవన్నీ. ఇక్కడ మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి కార్నర్లో ఆయిల్, రీయూజబుల్ టిష్యూస్ ఇక్కడ పెట్టాను. ఇక్కడ వచ్చి చిన్న ప్లాంట్ పెట్టాను. ఇక్కడ induction stove, current cooker, kettle, blender, mixie, air fryer పెట్టాను. ఇక్కడ మైక్రోవేవ్ను, గ్రైండరు, మిక్సీ, వాటర్ స్టోరేజ్ కోసం ఒక బిందె పెట్టుకున్నాను, చాపర్సు, చిన్న రోలు. పక్కన మనకి ప్యాంట్రీ వస్తుంది. గ్రాసరీస్ అన్నీ మనం పెట్టుకోవచ్చు ఇక్కడ. ప్యాంట్రీ పక్కన ఫ్రిడ్జ్ పెట్టాము, double door fridge, Samsung company. Chimney పక్కన కబ్బోర్డ్లో మనకి డైలీ కుకింగ్కి యూజ్ అయ్యే ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ కొన్ని సరుకులు బాక్స్లో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చి డిన్నర్ సెట్లు, మనకి జ్యూస్ గ్లాసెస్ అవి పెట్టాను. ఈ కబ్బోర్డ్లో mixie jar, glass items, bottles పెట్టాను. ఇది ఒక స్పెషల్ కిచెన్ క్యాబినెట్ అండి. ఇది పుల్ డౌన్ బాస్కెట్ అండి, ఇట్లా కిందకు వస్తుంది, మనకి ఏవైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ హాట్ బాక్సులు పెట్టాను. ఇక్కడ సైడ్ లాక్ వేసుకోవచ్చు. షింక్ కింద ఇక్కడ మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు, క్లీనింగ్ సంబంధించినవి. పక్కన పెద్ద గిన్నెలన్నీ పెట్టుకోవచ్చు, చాలా గిన్నెలు పడతాయి ఈ కబోర్డ్లో.
నెక్స్ట్ ఇక్కడ మనం గెంటెలు, చాక్స్ అన్నీ పెట్టుకోవచ్చు. కింద రైస్ స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ గెంటెలు, కప్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ గ్లాసెస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ప్లేట్స్ అన్నీ పెట్టుకోవచ్చు. పక్కన పెద్ద గిన్నెలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కుక్కర్లు, బ్రాస్ ఐటమ్స్ పెట్టాను. ఇక్కడ పెద్ద గిన్నెలు, డీసులు, హాట్ బాక్సులు పెట్టాను. మాది మోడ్యులర్ కిచెన్ అండి. బొద్దింకల సమస్యలు లేకుండా, చెదులు పట్టకుండా మేము స్టీల్ కబ్బోర్డ్లు పెట్టించాము, బెత్ లివింగ్ కంపెనీ. మనం ఈ కబ్బోర్డ్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి వెట్ క్లాత్ తోటి. మా కిచెన్ టూర్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.